Siddhi Vinayaka developers వెంచర్ల మెగా బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ బ్రోచర్ను cine heroine Hebah Patel, Makthal M L A Vakati Srihari, developers M D Balakrishna Reddy ఆవిష్కరించారు. భువనగిరి, హన్మాన్పూర్, షాద్నగర్లలో అన్ని వసతులతో హెచ్ఎండిఏ వెంచర్ రూపుదిద్దుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో cine heroine Jethmalani, marketing team సభ్యులు, కస్టమర్లు పాల్గొన్నారు.
టూ అనేది లాంచ్ చేసాము. Already phase one Star City అనేది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసాము. దాంట్లో all developments and with bank loan తో పాటు టోటల్ గా మేము కంప్లీట్ చేయడం జరిగింది. అక్కడ కస్టమర్స్ రెస్పాన్స్ చూసి, ఆ ఏరియాలో ఉన్న ఆ బూమ్ చూసిన తర్వాత మేము ఫేజ్ టూ అని చెప్పేసి ఎక్స్టెన్షన్ కూడా తీసుకోవడం జరిగింది. మంచి బ్యూటిఫుల్ వెంచర్ కాబట్టి కస్టమర్స్ ఇంకా మాకు ప్లాట్ కావాలి అని చెప్పేసి, మాకున్న కస్టమర్ బ్యాంక్ ఏదైతే ఉందో, ల్యాండ్ బ్యాంకింగ్ లెక్క మా కస్టమర్ బ్యాంకింగ్ కూడా ఉంది కాబట్టి మేము ఎక్స్టెన్షన్స్ తీసుకుంటూ పోతున్నాము. ఇప్పుడు స్టార్ సిటీ టూ తర్వాత స్టార్ సిటీ త్రీ కూడా మాకు రాబోతుంది. ఆ ఏరియాకి మా కస్టమర్స్ ఉన్న ఫ్లోటింగ్ వల్ల మరొక వెంచర్ తీసుకోవడం హెచ్ఎండిఏ జరిగింది. సో ఈ సిద్ధి వినాయక మీద నమ్మకంతో తీసుకునే ప్రతి ఒక్క కస్టమర్ కి ధన్యవాదాలు.
ప్రతిష్టాత్మకంగా ఈ రోజు బ్రోచర్ లాంచింగ్ చేసుకున్నాము. స్టార్ సిటీ ఫేజ్ టూ షాద్ నగర్ లో అండ్ భువనగిరి దగ్గర హెచ్ఎండిఏ లేఅవుట్ రెండు ఓపెన్ అయిందండి. చాలా పెద్ద కంపెనీ మాది. అన్ని మా ఓన్ ల్యాండ్స్, ఎలాంటి ఇల్లీగాలిటీ లేదండి. All genuines company, genuine company. మా చైర్మన్ సార్ ఫస్ట్ ల్యాండ్ తీసుకొని రిజిస్ట్రేషన్ అయిన తర్వాతే, ఎల్పి నెంబర్ వచ్చిన తర్వాత అతను చేస్తారండి, ప్లాటింగ్ చేస్తాము. ఎందుకంటే మేము ఫార్మర్స్ దగ్గర అగ్రిమెంట్ బేస్లో మా దగ్గర లేదండి. ప్యూర్ జెన్యూనిటీ ఉన్న కంపెనీ ఏదైనా ఉందంటే రియల్ ఎస్టేట్లో మా కేవలం సిద్ధి వినాయక మాత్రమే. చాలా చాలా దగ్గర దగ్గర ఫార్టీ థౌజండ్స్లో మా దగ్గర అసోసియేట్ వర్క్ చేస్తున్నారండి మార్కెటింగ్ పీపుల్. ఇలాంటి ప్రతిష్టాత్మకమైన వెంచర్ని మాకిచ్చి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్న ఈ చైర్మన్ బాలకృష్ణారెడ్డి గారు అండ్ బలరాం రెడ్డి గారు, డైరెక్టర్ శరత్ బాబు గారికి సదా మేమందరం కృతజ్ఞతలు.
రెండు ప్రాజెక్టుల బ్రోచర్ లాంచింగ్ కార్యక్రమం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున హాజరై మా అందరికీ అభిమానాన్ని చూరగొన్న కుటుంబ సిద్ధి వినాయక కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ రెండు ప్రాజెక్టులు కూడా చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులు. ఎందుకనంటే హెచ్ఎండిఏ ఒకటి, డిటిసిపి ఒకటి, రెండు కూడా హైవేకు అతి సమీపంలో ఉన్న ప్రాజెక్టులు. సిద్ధి వినాయక ప్రాజెక్టులు అన్నీ కూడా వెల్ డెవలప్మెంట్స్ ఉంటాయి. ఎలా అంటే అన్ని ఆల్ ప్రాజెక్ట్స్ సీసీ రోడ్స్ తోన మేము వేస్తాం. అది అక్కర్లేదు డిటిసిపిలో అయినా మేము సీసీ రోడ్స్ తోన, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తోన ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసి కస్టమర్ల అభిమానాన్ని చూరగొన్న కంపెనీ సిద్ధి వినాయక కంపెనీ. సిద్ధి వినాయక కంపెనీలో కొన్న ప్రతి ఒక్కరు కూడా రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు వాళ్ళ రేట్లు డబుల్ అయ్యి చాలా ఆనందపడిన సందర్భాలు చాలా కోకొల్లలు. కాబట్టి మాకు పాత కస్టమర్లే రిపీట్ అయ్యి మా బిజినెస్ అవుతుంది కాబట్టి మాకు వాళ్ళ నమ్మకాన్ని అలాగే కొనసాగిస్తూ ముందుకు సాగిస్తాం. రాబోయే రోజుల్లో కూడా సిద్ధి వినాయక కంపెనీ బ్రహ్మాండమైన ప్రాజెక్టు చేపట్టి సరసమైన ధరలకు మరియు ఆల్ అనుమతులతోన, అంటే డిటిసిపి అనుమతితోన, రేరా అనుమతితోన మేము ముందుకెళ్తాం. ఎక్కడ కూడా ఇల్లీగల్ గా చేయడం లేదు. ఒక్క సెంటు భూమి కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఆక్యుపై చేసి మేము చేసింది లేదు.